గారు గార్మల్లోని నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం చీర మంచి నీళ్ళు లేక మరి వర్షాకాలంలో మరి పెద్ద గడ్డలు వచ్చేస్తుంటే వాటర్కి గడ్డ దాటి రావడానికి కూడా ఇబ్బంది అయిపోతున్నాను మరి అక్కడ ఊటనోళ్ళు కూడా మరి గడ్డ మరి కలిసిపోతుంది అందుకే మరి ఎవరు వచ్చిన బయట నుంచి నీళ్ళు ఇవ్వండి అని అడుగుతుంత కూడా ఇవ్వడానికి ఇబ్బందిగా అయిపోతున్నది మరి అధికారులు వచ్చి ఇప్పుడు నీళ్ళుకి ఏదైనా తెప్పిస్తున్నారు మా ఊర్లో గార్మల్లో వచ్చి నా పేరు పాంగ శ్రీశ్వరావు అండి మాది బుడిగారు విలేజ్ కివర్ల పంచాయత్ తనదిగిరి మండలం అల్లూరు సీతారామరాజు జిల్లా మాకు మంచి వాటర్ సర్ సరిగా మంచిగా లేవు మేము ఊట వాటరు అలా పట్టుకొని తాగడానికి చాలా రెండు కిలోమీటర్ పడుతుంది మాకు అయితే ఎండాకాలం అయితే వాటర్ అంత లింక్ అయిపోతుంది మళ్ళీ దొరకదు వర్షాకాలం అయితే మరి బురద వాటరు మాకు సరైన జబ్బులు కూడా జ్వరాలు కూడా అలా వచ్చేస్తాయి మాకు సరైన హాస్పిటల్ దగ్గర లేక ఇబ్బందులు పడుతున్నాం అలాగంటేసి అందరికి మా సౌరక సార్ నమస్తే సార్ మాది అనంతగిరి మండలం కేవర్ల పంచాయతీ బుడ్డిగారి గ్రామం అండి అల్లూరి సీతారామరాజు జిల్లా మేము వాటర్ కోసము చాలా ఇబ్బంది పడుతున్నాము వాటర్ సమస్య లేక చాలా ఉత్సవాలు పోయే వాళ్ళు కూడా మేము తాగడం కూడా పిల్లలకి కూడా ఎండల టైంకి అది నీరే ఉండదు వర్షాకాలంలో నీరు ఉంటది మాకు చాలా ఇబ్బంది పడుతుంది దయచేసి మీరు కొద్దిగా మంచిగా వాటర్ కోసము మంచిగా అందుబాటు చేస్తారు కుళాయిలు అంటే అయితే ట్యాంక్ అందుబాటు బోరు అందుబాటు చేస్తారని మేము మాట్లాడుతున్నాం అసలు మాకైతే అసలు ఏం చేయాలని మాకు తెలియదు తెలియదు ఇప్పుడు ఈ మంచి నీళ్ళు తాగుతున్నారు కదా ఈ మంచి నీళ్ళు ఈ ఊట మంచినీళ్ళు కాదండి బురద నీళ్ళే వస్తుంటాయి నీరే ఇక్కడ ఉండదు కూడా ఇది ఇంకిపోద్ది ఏంకిపోతే ఎక్కడెక్కడ చిన్న చిన్న కుండలు లాంటివి ఉంటాయి అక్కడ ముంచుకొని తెచ్చి తాగుతున్నాం అందరికి తెలుసు మనకి వాళ్ళ పంచాయతీ అంతా తెలుసు మన అనంతగిరి మండలాల వరకు తెలుసు మా కోసం కానీ ఎవరు పట్టింపు చేయట్లేదు ఊట అనేది ఎక్కడ దొరకదు అది అదే సార్ మా పరిస్థితి ఎన్నో బాధపడుతున్నాం తిరుగుతు

மீடு ஆகணும் நல்ல మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి నాలుగేళ్ళు మీ సర్పంచ్ మీకు